హలో అందరికీ, welcome back to our channel Prakashini's world. ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కదా, వీటిని boddengu purugulu అంటారనమాట. వాటిని ఎలా తీస్తారు, ఎలా వండుతారు, ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఈ ఈత చెట్టు అని అక్కడ అంటారు, కానీ మేము ఈత దుబ్బు అంటాము. ఈ ఈత దుబ్బు మధ్యలో అంటే మొవ్వును తింటూ ఒక రొయ్య లాంటిది, దాన్ని మా భాషలో బొడ్డెంగిలు అంటాం. ఆ బొడ్డెంగి ఇప్పుడు మన ఆదివాసి ఎలా తీస్తున్నాడో మీరు చూద్దరు. కానీ ఇది ఈ ఏజెన్సీ ప్రాంతానికి అతి శ్రేష్టమైన, అతి ఇష్టమైన కూరగా చేసుకొని తింటారనమాట.
ఎన్ని ముళ్ళు పొదలు ఉన్నా మరి దీని టేస్టే వేరు.
వావ్, చూసారా, ఆ మొవ్వులో నుంచి తీయడం జరిగింది.
చాలా బాగుంది, చాలా పెద్దది, చాలా పెద్దది, చాలా పెద్దది.
ఇది ఇంకా బతికే ఉన్నదండి, చూడండి, అది ఇలా ఇలా అవుతుంది. దీన్నే బొడ్డెంగ్ అంటారు. అంటే ఇది రొయ్య అనమాట. రొయ్యని ఒలిసిన తర్వాత తింటే ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్ట్ ఉంటుంది.
పచ్చిదే తినే.
ఓకే.
ఇవి boddengu purugulu అనమాట. వీటిని అయితే కొంతమంది పచ్చిగా తినేస్తారండి, అలానే కూర వండుకొని కూడా తింటారనమాట. సో వీటిలో హై ప్రోటీన్ ఉంటుందని అంటూ ఉంటారు. వీటిని ఎలా వండుతారో ఏంటి అనేది వాళ్ళు వండి చూపించారనమాట. సో వీటిని అయితే ఫస్ట్ బాగా క్లీన్ చేసుకోవాలంట. సో క్లీన్ చేసుకొని వాటిని ఒలుస్తారనమాట. ఒలిస్తే సో లోపల కొవ్వు అనేది ఉంటుందన్నమాట దీనికి. సో అది బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే కాదు. సో అది కొవ్వు అనేది ఇలా ఒలిచిన తర్వాత అప్పుడు దీన్ని కూరలాగా కానీ ఫ్రై లాగా కానీ చేసుకొని తింటారు. సో ఎక్కువ అరకు పాడేరు సైడు వీటిని వండుకొని తింటారనమాట. సో మా సైడ్ అయితే ఎప్పుడు వండలేదు. సో మా ఫాదర్ అయితే ఆ సైడ్ వెళ్ళినప్పుడు వాళ్ళు అవి తీయడం చూసి వీడియో అది షూట్ చేశారనమాట. సో వాళ్ళని అడిగి, సో వాళ్ళకి బాగా ఇష్టమైన ఫుడ్ అనమాట. మనం చికెన్, ఫిష్ అండ్ అలాగే ప్రాన్స్ కర్రీ అన్నీ ఎలా తింటామో వాళ్ళు దీన్ని అంత ఇష్టంగా తింటారంట. ఇదే కాకుండా Araku tribal culture వారు కూడా ఎక్కువ దీని గురించి వీడియోస్ అయితే చేశారు. వాళ్ళు బాగా తింటూ ఉంటారనమాట. సో ఇది ఎక్కడ చెత్తలో ఉండదన్నమాట. ఈత చెట్టు ఉంటుంది కదా, దాని లోపల ఉంటుంది. సో దీన్ని చూసి అందరూ కొంచెం అసహించుకొని ఇలాంటివి కూడా తింటారా అని అంటూ ఉంటారు. సో ఎవరి ఇష్టాలు ఎవరి కల్చరు వాళ్ళది అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.